అందరికీ షలోం. ఈరోజు సుక్కోతులో జరుపుకునే shemini atzeret అంటే ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పవిత్ర ఆలయ ప్రతిష్టాపన ఉత్సవాలు తర్వాత దేశం తిరిగి ఇంటికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది 827లో జరిగింది. యెరూషలేములోని పవిత్ర ఆలయ నిర్మాణం పూర్తయినందున జరుపుకునే 14 రోజుల ప్రతిష్టాపన ఉత్సవాలు తిష్రే 8లో జరిగాయి. రాజైన సొలొమోను ప్రజలను పంపివేసి రాజును దీవించారు. ఎలోహిం తన సేవకుడైన దావీదుకు తన ప్రజలైన ఇశ్రాయేలుకు చేసిన మేలులన్నిటిని బట్టి వారు ఆనందిస్తూ హృదయపూర్వకంగా తమ ఇళ్లకు వెళ్లిపోయారు. 1వ రాజులు 8వ అధ్యాయము 66వ వచనము. shemini atzeret సందర్భంగా కూడా హకాఫోత్ నిర్వహించడం మరియు తోరా స్క్రోల్తో డాన్స్ చేయడం అనేక సమాజాల ఆచారం. మాషివ్ హా రువాక్ ఉమేరిద్ హగేషేమ్ అంటే గాలిని వీచేలా చేసిన వర్షాన్ని కురిపించేవాడు అనే పదబంధాన్ని చేర్చడం ప్రారంభిస్తారు. అంటే ఈ పదాలు ఉపయోగించి ప్రార్థన చేయడం అనేది కూడా ఈరోజు జరుగుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని వర్షం మరియు నీటిపై ప్రత్యేక కీర్తనలు ముసాఫ్కు జోడింపబడ్డాయి. ఆ రోజు వర్షం కోసం కూడా వారు ప్రార్థన చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఇజ్కోర్ అంటారు, అంటే మరణించిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రార్థన కూడా చేయడం అనేది జరుగుతుంది. ఆ రోజు ఉదయం తోరా చదివిన తరువాత క్యాండిల్స్ వెలిగించడం కూడా జరుగుతుంది. తల్లిదండ్రుల నిమిత్తం ప్రార్థించడం కూడా జరుగుతుంది. ఇంకా బంధువులు వారి గురించి కూడా ప్రార్థించడం జరుగుతుంది. సుక్కాలో చివరి రోజు. ఈ రోజు వారు సుక్కాలో భోజనం చేసే చివరి రోజు. అయితే 7 రోజులు ఆశీర్వాదం చెప్పడం అనేది జరుగుతుంది సుక్కాలో. ఈ రోజు సుక్కాలో ఆశీర్వాదం చెప్పకుండా భోజనం చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వారు సుక్కాకు వీడ్కోలు చెప్పడం అనేది జరుగుతుంది. చాలామంది సమాజ మందిరాల్లో మాత్రమే సుక్కా వేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రతి ఇంటి దగ్గర కూడా సుక్కా వేసుకోవాలి, 2 భోజనాలు కూడా సుక్కాలో తినాలి. చాలామంది ఇంటి దగ్గర వేసుకోకుండా సమాజ మందిరంలో మాత్రమే వేసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా చాలామంది లులో పట్టుకుని 2 వైపులు మాత్రమే ఊపడం జరుగుతుంది. అయితే 6 వైపులా కూడా ఊపడం అనేది చెయ్యాలి. కాబట్టి పండగ ఆచరించేవారు చాలా జాగ్రత్తగా పరిశీలించి మనం ఇవన్నీ కూడా జరుపుకోవడం మంచిది.